Hello friends, welcome to Shirisha's kitchen. ఈరోజు నేను మిగిలిపోయిన రైస్తోని వడలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికన్నా ముందు నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వడలు మిగిలిపోయిన రైస్తోనైనా చేసుకోవచ్చు, ఫ్రెష్గా రైస్ వండుకొని కూడా చేసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయండి. మరి ఏమేం కావాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ఇప్పుడు వేడి వేడిగా వడలైతే రెడీ అయిపోయాయండి. ఇగో చూడండి ఇలా, ఇదిగోండి. ఇంకా వేడి వేడి వడలు చట్నీతో సర్వ్ చేసేసుకుందాము. ఇవి చాలా టేస్టీ ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు వడలు చేసుకోవడానికి ఈ కప్పుతోని 2 కప్స్ ఆఫ్ రైస్ తీసుకుంటున్నాను. 2 కప్స్ ఆఫ్ రైస్ తీసుకుంటున్నాను. అండ్ ఇదే కప్పుతోని హాఫ్ కప్ కర్డ్ తీసుకుందాం, పెరుగు. సేమ్ కప్పుతోని హాఫ్ కప్ పెరుగు తీసుకుంటున్నాను. ఇవి రెండు మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇగో ఇలా మిక్సీ కప్పులో వేసేసుకుంటున్నాను రైస్ అంతా. ఇవి మామూలు వడల కంటే, మన మినప వడల కంటే కూడా ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా కూడా ఉంటాయి. నేను అన్ని టిప్స్ అండ్ ట్రిక్స్తో మీకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చూపిస్తాను. ఇలా వేసేసుకున్నాను కదా రైస్. ఇప్పుడు ఇందులోనే కర్డ్ కూడా వేసేసుకుందాము. ఈ హాఫ్ కప్ ఆఫ్ కర్డ్, ఇవి రెండు కలిపేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఈ రైస్ని కర్డ్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది కదా, ఇంకా కొద్దిగా లూజ్ కావడానికి ఒక టీ గ్లాస్తోని హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకుందాము. మనము ఓన్లీ హాఫ్ గ్లాస్ తీసుకుంటున్నానండి, మరీ ఎక్కువ పోయకండి, లూజ్ అయిపోతుంది. ఇదిగోండి మిక్సీ చేసిన బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను నేను, దీంట్లోకి ఏమేమి కావాలి, ఎలా యాడ్ చేసుకోవాలనేది. ఇంకా మిక్సీ చేసుకున్న బ్యాటర్లోకి ఏమేమి కావాలో నేను చూపించేస్తున్నాను. 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు, ఒక 3 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఇవన్నీ సన్నగా కట్ చేసి తీసుకుందాం. నేను చూపిస్తాను ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలనేది. ఇదిగోండి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను నేను.
ఇదిగోండి, ఈ 3 పచ్చిమిర్చిని అయితే నేను సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే పిల్లలు ఇలా తీసేస్తూ ఉంటారు కనిపిస్తే, పిండి కూడా వేస్ట్గా వెళ్ళిపోతుంది. ఇదిగోండి, పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను. అలానే సన్నగా కొత్తిమీర కూడా కట్ చేసేసుకుందాము. కరివేపాకు సన్నగా కట్ చేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా జీలకర్ర, దీన్ని ఇలా నలిచి వేసుకోండి. సో ఫ్లేవర్ ఎక్కువ వస్తుంది ఇలా నలిచి వేసుకోవడం వల్ల. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇది మీ ఆప్షన్ అండి, మీరు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇంకా ఇప్పుడు ఈ కప్పుతోని ఒక కప్పు బొంబాయి రవ్వ, అంటే ఉప్మా రవ్వ అంటారు. ఓకే, ఇలా వేసేసుకుందాము. సేమ్ కప్పుతోని ఒక కప్పు బియ్యం పిండి. ఈ బొంబాయి రవ్వ బియ్యం పిండి వేసుకోవడం వల్ల వడలు చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా అన్నీ కలిసిపోవాలి, మనం వేసిన గ్రాసరీ అంతా మంచిగా మిక్స్ అయిపోవాలి. మనం వేసిన ఐటమ్స్ అన్నీ మిక్స్ అయిపోవాలి. ఈ బ్యాటర్ అనేది వడల పిండిలాగా ఉండాలండి. వడల కోసం మనం మినప గుండ్లతోని బ్యాటర్ చేసుకుంటాం కదా, అలా ఉండాలి. చూడండి, ఇప్పుడు ఇది చాలా టైట్గా ఉంది. సో నేను కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా చూసుకుంటూ యాడ్ చేసుకోండి. ఇలా ఇదిగోండి, ఈ పిండి మొత్తం కలిపేసుకుందాం, అన్నీ కలిసిపోయేలాగా. ఇలా చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. మనం ఇప్పుడు బియ్య పిండి ఇంకా ఉప్మా రవ్వ వేసుకున్నాం కదా, ఇంకా పిండి మొత్తం మిక్స్ అయిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనము ఎలా అయినా వేసుకోవచ్చండి. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ పైన వేసుకోవచ్చు, లేదంటే ఒక క్లాత్ ఉంటే కాటన్ క్లాత్ పైన వాటర్ అప్లై చేసుకుంటూ వేసుకోవచ్చు, హ్యాండ్ పైన అయినా వేసుకోవచ్చు. మీ కన్సిస్టెన్సీ ఎలా వస్తే అలా చేసుకోండి. నేను చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఇలా ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని దానికి సరిపడా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుందాము. ఆయిల్ హీట్ అవ్వాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇంకా మనం వడలు వేసేసుకుందాము. ఇప్పుడు వడలు వేసుకోవడానికి ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా తడిపేసుకోవాలి. తడిపేసుకోకపోతే రాదు, మళ్ళీ తీయడానికి ఇబ్బంది అవుతుంది. ఇలా తడిపేసుకుందాం.
వాటర్తోని. ఇప్పుడు హ్యాండ్కి కూడా కొన్ని వాటర్ పెట్టుకొని పిండిని తీసుకుందాము. ఇలా ఇదిగోండి, హ్యాండ్కి కూడా మనం వాటర్ అప్లై చేసుకోవాలి. ఇలా వాటర్ పెట్టుకొని ఇలా వాటర్ అప్లై చేసుకుంటూ ఈ పిండిని ఇలా తీసుకొని ఈ క్లాత్ పైన వేసుకుంటూ ఇలా వడల్లాగా ఒత్తుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఇలా హోల్ పెట్టుకోవాలి మినప వడలకి పెట్టుకున్నట్టుగా. ఇలా వాటర్ అప్లై చేసుకోవాలి. కాటన్ క్లాత్ పైన అప్లై చేసుకొని ఇలా పిండి ముద్దను తీసుకొని ఇలా పెట్టి దీన్ని మళ్ళీ హ్యాండ్కి వాటర్ అప్లై చేసుకుంటూ ఇలా వడలాగా ఒత్తుకోవాలి. మధ్యలో హోల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఈజీగా వచ్చేసింది వడ అనేది. ఇప్పుడు మనము దీన్ని ఆయిల్లో వేసేసుకుందాము వన్ బై వన్. ఇలా వన్ బై వన్ వడలు వేసేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలండి వడలు. ఇలానే అన్ని వడల్ని మిగతా పిండి కూడా బ్యాచ్ వైజ్గా వేసుకోవాలి ఆయిల్గా. ఇదిగోండి, ఇలా వడలు అనేటివి మంచిగా రెడ్ బ్రౌన్ కలర్గా ఫ్రై కావాలి. ఇవి ఫ్రై అయిపోయినాయి, ఇంకా తీసేసుకుందాం.
ఇప్పుడు వేడి వేడిగా వడలైతే రెడీ అయిపోయినాయండి. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇవి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి మీరు కూడా.